ఉన్నది. సరస్వతి రూపంగా ఏనాడు అమ్మవారిని అలంకరిస్తారు అంటే మూలా నక్షత్రం ఉన్న రోజున. మూలా నక్షత్రం అమ్మవారి జన్మ నక్షత్రంగా చెప్తారు. అటువంటి మూలా నక్షత్రంతో మొదలుపెట్టి తొమ్మిది రోజులు దీక్ష చేయడానికి వీల్లేనటువంటి వారు మూలా నక్షత్రం రోజున సరస్వతిగా, ఆ మర్నాడు దుర్గగా, అటుపైన మహర్నవమి నాడు మహిషాసురమర్దనిగా ఈ మూడు రోజులునైనా దీక్ష వహించటం మనం చూస్తూ ఉంటాం. శక్తికి మూడు రూపాలు ఉన్నాయని చెప్పేటప్పుడు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని, ఈ మహాసరస్వతిగా మూడవ రూపమైనటువంటి శక్తిగా ఈ సరస్వతి మనకి కనపడుతూ ఉంటుంది. ఈ సరస్వతి చింతామణి, జ్ఞాన, నీల, ఘట, కిణి, అంతరిక్ష, మహా సరస్వతులు అన్న రూపాల్లో ఇన్ని రూపాల్లో మనకి దర్శనమిస్తూ ఉంటుంది. మనకి తెలిసిన రూపం ఒకటే. ఆవిడ చేతిలో వీణ ధరించి, అక్షమాల ధరించి, హంసవాహనయ్యి ఒక చేతిలో పుస్తకం ధరించి కనపడేటటువంటి రూపం ఒకటి ఉంది. వీణ లేకుండా కనపడేటటువంటి రూపం మరొకటి కనపడుతుంది. ఈ రెండు రూపాలే మనకి బాగా తెలుసు. కానీ వీటికన్నా భిన్నమైనటువంటి రూపంలో కూడా సరస్వతీదేవి ఉంటుంది. అవన్నీ మొత్తం ఎన్ని అంటే ఇన్ని రకాలు, ఇన్ని ఇన్ని సరస్వతుల పేర్లు చెప్పుకున్నాం కదా, అలా ఉంటుంది. ఈ అమ్మవారిని సరస్వతి రూపంగా భావించినటువంటి శంకర్లు ఆవిడని ఎలా కీర్తించారు? శరజ్యోత్స్నా శుభ్రాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక గుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీణ ఫణితయః. అత్యద్భుతమైనటువంటి మధురమైనటువంటి మాటల తీరుని మాకు ఇవ్వగలుగుతుంది. ఎటువంటి మాటలు అవి అంటే మధు క్షీర ద్రాక్ష, తేనెలాగా, పాలలాగా, ద్రాక్షపాకంలాగా ఉండేటటువంటి చక్కనైనటువంటి మాటల తీరుని మాకు అమ్మవారు ఇస్తుంది అని. అమ్మవారి పేరే సరస్వతి. సరస్వతి అంటే ప్రవహించే లక్షణం కలది. సర అంటే ప్రవహించటం, సరస్వతి ప్రవహించే లక్షణం కలది. ఎక్కడా ఒక చోట ఉండదు ఆవిడ. ఇక్కడ నేను మాట్లాడుతూ ఉంటే నా నోటి పెదవుల నుండి బయలుదేరి వచ్చి అలా ప్రయాణం చేసి వచ్చి వింటున్నటువంటి వారి చెవుల దాకా ప్రవహించి పెడుతుంది. అది సరస్వతి. ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడికి ఎట్లా వెళ్ళిందో తెలియదు. దారిలో కాలవ లాంటిది కానీ ఒడ్డు ప్రవాహం లాంటిది కానీ ఏం కనపడదు. అందుకే సరస్వతిని అంతర్వాహినిగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అటువంటి సరస్వతి వాగ్రూపంలో వ్యక్తమైనప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినా నిరంతరం మనలో కూడా ఒక సరస్వతి అలా ప్రవహిస్తూనే ఉంటుంది. అదే ఏమిటి అంటే ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంలో ఉండేటటువంటి సరస్వతి. మరాళి మందగమన అని లలితా రహస్యనామ సహస్రంలో మనకి చెప్పినటువంటి నామం ఒకటి ఉంది. మందగమనగా ఉన్నటువంటి మరాళి, ఆడు హంసలాగా నెమ్మదిగా అందంగా లయబద్ధంగా చక్కగా నడిచేటటువంటిది. ఏమిటది? ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు సవ్యంగా చక్కగా గనక సాగుతూ ఉన్నట్టయితే ఆరోగ్యంగా ఉన్నట్టు. అందుకోసమే కదా శ్వాస మీద ధ్యాస పెట్టండి, కాస్త ఊపిరి బాగా పీల్చుకున్నట్టయితే మీకు ఆరోగ్యం బాగుంటుంది అని చెప్తున్నారు. కానీ సహజంగా మానవుడు చక్కగా ఊపిరి పీల్చి వదలగలడు. చిన్నపిల్లల్ని చూడండి, ఎంత హాయిగా క్రమబద్ధంగా లయబద్ధంగా ఊపిరి పీల్చి వదులుతారు. ఆ రకమైనటువంటి ఊపిరి పీల్చి వదిలేటటువంటి లక్షణం మనలో ఉన్నదే, అదే ప్రాణస్వరూపంగా ఉంటుంది. అలా పీల్చేటప్పుడు మనం ఒక గట్టిగా గనక శబ్దం చేస్తూ గాలి పీలిస్తే, అంటే బయటికి వెళ్ళొచ్చి అలసి ఇలా అని గాలి పీల్చేటప్పుడు వదిలేటప్పుడు ధ్వని గనక చేసినట్టయితే గాలి పీల్చేటప్పుడు సో అనే శబ్దం వస్తుంది, వదిలేటప్పుడు హం అనే శబ్దం వస్తుంది. సో హం సో హం సో హం. ఈ సోహం అనేదాన్ని గబగబా అంటూ ఉన్నప్పుడు హంసో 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 అవుతుంది. దీన్నే హంస అన్నారు. నిరంతరం మనలో ప్రవహిస్తూ ఉండేటటువంటి ప్రాణశక్తి లేక చైతన్యం, జీవ చైతన్యం ఏదైతే ఉందో ఆ జీవ చైతన్యం సరస్వతి. అది ఏనాడన్నా ఒక్కటి ప్రవహించటం ఆగిపోతే ఏమైనట్టండి? ఊపిరి పీల్చటం ఆగిపోయిందనుకోండి, లేదా పీల్చిన ఊపిరి వదలడం ఆగిపోయిందనుకోండి, ఏముంది అక్కడ? ఏమీ లేదు.